హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఉదయాన్నే లేచి ఇంకా అంతా ఊడ్చి చల్లేసి ఇంకా ముగ్గులు అయితే వేశానండి. ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసి పచ్చని మామిడాకుల తోరణాలు పెట్టామండి. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం కదా, చూడండి ఇల్లంతా కలకలలాడుతూ ఎంత అందంగా ఉందో. మా అమ్మ అయితే దేవుని దగ్గర పూజ అయితే చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా చేస్తుందో. ముందు అయితే దేవుని గదిలో పూజ అయితే చేస్తుందండి. ఇంకా తర్వాత అయితే అమ్మవారి ఫోటో పెట్టి చేస్తామండి. అమ్మవారికి ప్రసాదాలు అయితే వండుతున్నా అండి. శనగలు నైట్ నానబెట్టిన, వడపప్పు కోసం కొంచెం పప్పు నానబెట్టిన, పప్పు అయితే ఉడకబెట్టిన అండి. బొబ్బట్లు చేద్దామని కొబ్బరి అమ్మవారికి పులిహోర చేద్దామని అన్నం కూడా పెట్టేసిన, అన్నం కూడా వండేసిన అండి. పులిహోర వేయాలి. మా అమ్మాయి అయితే పూజ అయితే పూర్తి చేసిందండి. తులసమ్మ దగ్గర కూడా మా అమ్మాయి అయితే పూజ చేసింది, దీపం కూడా పెట్టేసింది, నైవేద్యం కూడా పెట్టేసిందండి. అయితే వండేసిన అండి, వడలు చేసిన, పరమాన్నం చేసిన, పులిహోర చేసిన అండి. ఇప్పుడైతే పూజకైతే అన్నీ చదువుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. మా మమ్మీ అయితే వరలక్ష్మికి ఏర్పాట్లు అయితే చేసింది ఫ్రెండ్స్. చూడండి, చాలా చాలా ఫ్రూట్స్ పెట్టింది. ఏమేంటంటే red orange, apple, pomegranate, banana, five five అంటే ఫైవ్ రకాల ఐదు రకాల ఈ పెట్టాలంట. ఇప్పుడైతే పూజను అయితే స్టార్ట్ చేస్తాము. అమ్మవారి చీర. ఓకే, మరి చూసేయండి.
ఫ్రెండ్స్ ఇక అన్నీ చదువుకొని పెట్టుకున్నా అండి. అమ్మవారిని కూడా రెడీ చేసి అలంకరణ రెడీ చేసి అన్నీ పెట్టుకున్నా. ఇప్పుడైతే పూజ అయితే చేసుకుంటుంది. ఇక నేనైతే ఇంకా కలశం లాంటివి ఏం చేయను, ఇట్లా మామూలుగా పూజ అయితే చేసుకొని పసుపు పెట్టించుకుంటా. అన్నీ రెడీ చేసుకుని ఇప్పుడైతే పూజ చేసుకుంటా అండి.
ఫ్రెండ్స్, నా పూజ అయితే పూర్తయిందండి. అందరు నమస్కారం చేసుకోండి. అమ్మవారి ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమ్మ అందరినీ చల్లగా చూడు, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా పూజ అయితే పూర్తయిందండి. ఇక నైవేద్యము అన్నీ పెట్టేసిన. అమ్మవారికి తాంబూలము నైవేద్యం కూడా పెట్టేసిన అండి. అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకారం చేసుకున్నా అండి. ఫుల్ వర్షం పడుతుందండి. చూడండి, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఫుల్ అంటే ఫుల్ వాన పడుతుంది మా సైడ్ అయితే. పాలైతే వెయిట్ చేసిన అండి. ఇంకా చాయ్ కూడా పెట్టుకుని తాగేసిన. ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టినా అండి. ఇంకా పిల్లలైతే పొద్దున్న నుంచి అయితే వంట చేయలేనండి. పులిహోర ఉండే, ఇంకా పరమాన్నం ఉండే, అవే తినేసిర్రు. ఇప్పుడైతే వంట చేయాలి. బయట అయితే చల్లగా ఉంది వాతావరణం. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డదండి ఇప్పటిదాకా. ఇప్పుడు కొంచెం తగ్గింది వర్షము. ఇప్పటివరకు కరెంట్ కూడా పోయిందండి, ఇప్పుడే వచ్చింది. ఆలుగడ్డ టమాటా కర్రీ చేస్తున్నా అండి. ఇంకా చారు కూడా వేస్తున్నా. టమాటా కొద్దిగా ఉడికినాక ఆలుగడ్డలు వేస్తాను అండి. చారు కూడా మరుగుతుందండి. చారు అయితే మరిగిందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తుంది, ఇంకా పక్కన పెట్టేస్తా.
కర్రీ అయితే ఇంకా కాలేదు. అమ్మవారికి హారతి అయితే ఇస్తా అండి. సంధ్య హారతి, సంధ్య దీపారాధన కూడా చేశానండి. అమ్మవారికి హారతి కూడా ఇచ్చానండి. తులసమ్మ దగ్గర కూడా సంధ్య దీపారాధన చేశానండి. వర్షం అయితే ఫుల్ పడుతుందండి, అస్సలు తగ్గట్లేదు. పిల్లలైతే రాసుకుంటున్నారు. రైస్ కూడా పెట్టేసినండి. ఆలు కర్రీ కూడా అయింది, ఆలు టమాటా కర్రీ. భోజనం అయితే చేస్తున్నామండి. వెళ్ళొస్తానండి, బాయ్.